హాయ్ అండి, and welcome back to our First India YouTube channel. And first of all, thank you so much for watching this video. And and ఇంతకు ముందు నేను video, I mean previous video నేను ఇండియాలో ఉన్న రివర్స్ గురించి వీడియో చేశాను. ఆ వీడియోకి మీరు ఇచ్చిన రెస్పాన్స్ అనేది చాలా గ్రేట్ థింగ్ అండి. దానికి మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను. సో దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ప్రతి ఒక్కరూ నీటిని గురించి, వాటి నదుల గురించి, వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకోవాలని అనిపి అనుకుంటున్నారని నాకు అర్థమైంది. ఎందుకంటే I'm getting lot of comments on that and I'm getting likes on that and so many people are sharing to other people as well. So ఈ పర్టికులర్ థింగ్ నాకు నాకు అనిపించింది ఏంటంటే వీటి మీద నేను కొంచెం ఇంకా డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలని అనిపించి ఈ పర్టికులర్ వీడియో నేను చేస్తున్నాను. సో ఎస్పెషల్గా ఈ పర్టికులర్ వీడియోలో నేను మాట్లాడబోయే వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే గోదావరి నది గురించి. అంటే గోదావరి నదిని మనం ప్రాపర్గా యూజ్ చేసుకుంటున్నామా లేదా, ఎక్కడైనా మిస్టేక్ జరుగుతున్నాయా లేదా. ఎందుకంటే గోదావరి నది అనేది it's it's not it's not a small నది అండి, it's a very largest river in the South India. So గోదావరిని మనం సింపుల్ గా Dakshina Ganga అని కూడా అన్ పిలుస్తుంటాం. ఎందుకంటే ఇది మహారాష్ట్రలో త్రయంబకేశ్వర వద్ద పుట్టి దాదాపు పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు ప్రవహించి మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా మీదుగా ప్రవహించి చివరగా ఆంధ్రప్రదేశ్లోని అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. సో ఇది ఒక కేవలం ఒక రివర్ మాత్రమే కాకుండా ఇది మన లైఫ్ లైన్ లాగా మనం చూడాల్సిన అవసరం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సో సింపుల్ గా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. సో గోదావరి నది అనేది it's not a small నది. ఎందుకంటే గోదావరి నదికి there are so many ఉపనదులు ఉన్నాయి. సో అందులో వెరీ ఇంపార్టెంట్ థింగ్స్ వచ్చేసి ప్రవార నది, పూర్ణ నది, మంజీరా నది, ప్రాణహిత అండ్ ఇంద్రావతి, సబరి ఇవన్నీ కలిసిపోవడం వలన గోదావరి నది మరింత బలపడుతుంది అనమాట. అందుకే దీన్ని మనం మహానది అని కూడా అనొచ్చు. సో గోదావరి కేవలం నీరుని కాకుండా ఇది మన సంస్కృతి. ఎందుకంటే నాసిక్ లో మనం కుంభమేళ you know జరుగుతుంది కదా, ఇది గోదావరి తీరంలోనే జరుగుతుంది. భద్రాచలంలో కూడా శ్రీ రామాలయం అనేది గోదావరి పక్కనే ఉంటుంది. పురాణాలలో కూడా దీని దీని ప్రస్తావన అనేది మనకి చాలా వరకు చూ చూసినాం. అందుకే దీన్ని మనం ఒక పవిత్ర నదిగా భావిస్తాం అన్నమాట. అంతేకాకుండా మనకి అగ్రికల్చర్ లోను, డ్రింకింగ్ వాటర్ లోను, ఎలక్ట్రిసిటీలోని అన్ని గోదావరి ద్వారా వస్తున్నాయి. సో కొన్ని ప్రాజెక్టులు మనం చూసినట్టయితే, సో ఈ ప్రాజెక్ట్స్ గురించి డీటెయిల్ గా నేను కమింగ్ వీడియోస్ లో చేస్తాను. So especially for Kaleshwaram as well, because you know currently that is a very trending you know project and we have to know as a Telangana guy. Okay, and so Jayakwadi Dam ఒకటి, Polavaram Project ఒకటి, కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఒకటి. ఈ మూడు ప్రాజెక్ట్స్ చాలా పెద్ద ప్రాజెక్ట్స్ అన్నమాట. ఇవన్నీ మనకి గోదావరి మీదే ఉన్నాయి. సో ఈ ప్రాజెక్ట్స్ ఫార్మర్స్ కి సాగునీరుని, డ్రింకింగ్ వాటర్ ని అండ్ ఇండస్ట్రీస్ పవర్ ని కూడా సప్లై చేస్తూ ఉంది. సో ఈ ఇన్ని చేస్తున్నా సరే ఇంకా మనకు సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ఎందుకంటే ఆల్మోస్ట్ మనం every year two thousand four hundred నుండి two thousand five hundred T M C వాటర్ని మనం వేస్ట్ చేస్తున్నాం గోదావరి నది మీద. సో ఈ పర్టికులర్ పాయింట్ మీరు చూసినప్పుడు ఖచ్చితంగా మనం యూజ్ చేసుకుంటున్నామా లేకపోతే వేస్ట్ చేస్తున్నామా అన్న పాయింట్ మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటాను. డెఫినెట్ గా మనం వృధా చేస్తున్నాం. సో వృధా చేస్తున్నాం అంటే కొన్నిసార్లు ఆ, దీనివల్ల మనకి ఫ్లడ్స్ వస్తున్నాయి, విలేజెస్ మునిగిపోతున్నాయి, అండ్ ఇండస్ట్రియల్ వల్ల పొల్యూషన్ అనేది ఎక్కువ అవుతుంది. సో నీరు కూడా కాలుష్యం అవుతుంది, ఫార్మర్స్ కి టైంగా మనం నీరు ఇవ్వలేకపోతున్నాం. ఇవన్నీ కారణాల వల్ల మేబీ ఫ్యూచర్ లో మనకు కరువు వచ్చే ఛాన్స్ కూడా చాలా వరకు ఉంటది. సో మనం దీన్ని ఈజీగా తీసుకోవాల్సిన విషయం అయితే అస్సలు కాదు. అందుకే మన దేశంలో నదులు వృధా కాకుండా కాపాడుకోవాలి. ఫ్యూచర్ జనరేషన్ మనం క్లీన్ గా ఉంచాలి. మనందరం ఒక్కొక్కరికి చిన్న చేంజ్ చేసిన, లైక్ నీరు వృధా చేయకుండా పొల్యూషన్ తగ్గించడం, ప్రాజెక్ట్స్ కి సపోర్ట్ చేయటం, సో మన నదుల్ని మనం కాపాడుకున్నట్టే. ఎందుకంటే India first, Bharat first, nation first అంటే మన రివర్ మన రివర్స్ ని కాపాడటం, వాటిని సరిగ్గా ఉపయోగించుకోవడం మనందరి బాధ్యత. సో ఈ రోజు మనం గోదావరి పుట్టుక నుండి దాని ప్రాముఖ్యత వరకు చూసాం. అంతేకాదు మన యూసేజ్ సరైనదా కాదన్న దాని గురించి కూడా మనం ఆలోచించాం. గుర్తుంచుకోండి, గోదావరి కేవలం ఒక నదిగా కాదు, ఇది మన తల్లిలాగా మనం భావించాలి. సో మనం తల్లిని మనం వృధా చేసుకుందామా లేకపోతే వాటికి విలువిచ్చి కాపాడుకుందామా, అది మనం ఆలోచించాల్సిన చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అన్నమాట. సో సపోర్ట్ సో గైస్, ఈ పర్టికులర్ వీడియో మీకు నచ్చినట్టయితే please support same like in previous videos and do the subscription button and like and share to your friends as well. Thank you so much for your uh, attention uh, till this particular video. Okay, thank you guys.